ఈ రోజుల్లో నకిలీ అనేది ఏరులై పారుతోంది. ప్రతిదీ కూడా నకిలీ వచ్చేస్తుంది. అమాయక ప్రజలను ఆసరాగా చేసుకుంటున్న కేటుగాళ్లు రకరకాల నకిలీ వస్తువులను మార్కెట్లోకి తీసుకొచ్చి భారీ ఎత్తున సొమ్ము చేసుకుంటున్నారు. నకిలీని అరికట్టేందుకు పోలీసులు, అధికారులు ఎన్ని చర్యలు చేపట్టినా ఇంకా ఇంకా వస్తూనే ఉన్నాయి. ఇక తాజాగా నకిలీ అల్లం కూడా మార్కెట్లోకి వస్తుంది. పొరపాటున గమనించకుండా కొంటే నష్టపోవాల్సిందే. సరిగ్గా అల్లంలా కనిపించే అటువంటి మూలికను వ్యాపారులు ఇప్పుడు ఎక్కువ లాభం కోసం మార్కెట్లో విక్రయించడం ప్రారంభించారు. కొంతమంది దీన్ని తహత్ అని కూడా పిలుస్తారు. అల్లం ఒక ఆయుర్వేద ఔషధం. ఇది మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచడంతో పాటు అనేక వ్యాధులతో పోరాడే శక్తిని కూడా అందిస్తుంది. అల్లం ఉత్పత్తి ఎక్కువ భాగం భారతదేశంలోనే జరుగుతుందని చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ప్రపంచంలో దాదాపు 2700 టన్నుల అల్లం ఉత్పత్తి అవుతుండగా అందులో 30% అంటే 900 టన్నులకు పైగా మన దేశంలోనే ఉత్పత్తి అవుతుంది. ఇదిలా ఉండగా నకిలీ అల్లాన్ని మార్కెట్లో విక్రయిస్తూ భారీగా సొమ్ము చేసుకుంటున్నారు కొందరు. అల్లం కంటే కొండ చెట్టు వేరు చాలా చౌకగా ఉంటుందని, అందుకే మార్కెట్లో ఎక్కువ లాభం కోసం విక్రయిస్తున్నారని తెలుస్తోంది. మార్కెట్లో ఎక్కువ లాభం రావడంతో ఇప్పుడు కొంతమంది సాగు చేపట్టారు. విక్రయదారుడి నుంచి ఏజెంట్ వరకు పచ్చి అల్లం అంటూ విక్రయిస్తున్నారు. మీరు మార్కెట్ నుండి అల్లం కొనుగోలు చేయబోతున్నట్లయితే జాగ్రత్తగా ఉండాలి. మరి నకిలీ అల్లాన్ని ఎలా గుర్తించాలో తెలుసుకుందాం. దేశంలోని అనేక రాష్ట్రాల్లో ఉత్తమమైన స్వదేశీ అల్లం ఉత్పత్తవుతుంది. స్థానిక అత్యుత్తమ అల్లం లోపల మెష్ ఉంటుంది. అలాగే ఫైబర్స్ కూడా ఉంటాయి. ఆ అల్లం ఆరోగ్యానికి, ఆయుర్వేదానికి ఉత్తమమైంది. అల్లం కొనుగోలు చేసేటప్పుడు అల్లం లోపల మెష్, ఫైబర్ గురించి గుర్తుంచుకోండి. కొనే సమయంలో కొద్దిగా అల్లం తీయటం వల్ల మెష్, పీచు తెలుస్తాయి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు. మీరు మార్కెట్ నుండి అల్లం కొనడానికి వెళ్ళినప్పుడు అల్లంని మీరే క్షుణ్ణంగా తనిఖీ చేయండి. అల్లం కొనుగోలు చేసేటప్పుడు అల్లంపై పొర సన్నగా ఉండాలని గుర్తుంచుకోండి. మీ గోర్లతో అల్లంపై నొక్కినట్లయితే పై పొర కత్తిరించేలా పైకి రావాలి. ఇప్పుడు దాని వాసన ఉందా లేదా అని పరీక్షించండి. సువాసన ఘాటుగా ఉంటే అల్లం నిజమైందే, లేకపోతే అది నకిలీ అల్లమని గుర్తుంచుకోవాలి. అల్లం అన్ని కాలాల పాటు ప్రతి ఒక్కరూ వంటకాల్లో వాడుతుంటారన్న విషయం తెలిసిందే. వంటకాల్లోనే కాకుండా టీలో కూడా ఉపయోగిస్తుంటారు. అందువల్ల దాని డిమాండ్ ఎక్కువగా ఉంటుంది.